సుభాష్ అయితే ప్రకాశాన్ని ఏమైంది, ఏం చేసావరా, అలకనంద ప్రాజెక్ట్ రిజెక్ట్ అయింది అని అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి నేను అది చూసుకుంటానులే అని అని సుభాష్ అయితే ఆ మాటలు తప్పించి వెళ్ళిపోతూ ఉంటాడు. దానికి ధాన్యలక్ష్మి ఎందుకండి మాట నెట్టేస్తున్నారు, చెప్పండి బావగారికి అని అంటూ ఉంటుంది. ఏం చెప్పడానికి రా, ఏం దాస్తున్నావురా నువ్వు అని అడుగుతూ ఉంటాడు ప్రకాశం. దానికి ప్రకాశం అయితే ఏం లేదని అనేస్తూ ఉంటాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, రాజు వల్ల ఎంత కంపెనీకి ఎంత నష్టం వచ్చిందో చెప్పండి, ఎందుకు దాస్తున్నారు, బావగారికి చెప్పండి అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. అవును కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. ధాన్యలక్ష్మి అయితే రాజు ఇంట్లో కూర్చుని ఉండడం వల్ల కంపెనీకి కోటి రూపాయలు లాస్ వచ్చింది, అది ఎవరికి మీకు కనబడదు అండి, మీ తమ్ముడి మీద మాత్రం ఎగరడము తిట్టడమే కనిపిస్తుంది మీకు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రాజు వల్ల ఎంత నష్టం వచ్చిందా, అయినా తన కంపెనీకి వెళ్ళకపోతే మిగతా వాళ్ళు చూసుకోవాలి కదా అని అంటూ ఉంటాడు. రాజు చేసిన పొరపాటు వల్ల కంపెనీకి కోటి రూపాయలు నష్టం వచ్చిందని తెలియగానే సుభాష్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే ఏం మాట్లాడాలో తెలియక షాక్ అయి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే అలా నానా మాటలు అంటూ ఉంటుంది.